Hi friends, welcome to our channel. ఇవాళ అయితే చామగడ్డ పులుసు ఎలా చేయాలో చూద్దాము. దానికి ముందుగా మనము ఒక పావు కేజీ చామగడ్డల్ని ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా కట్ చేసుకుందాము. మరీ పెద్దగా కట్ చేసుకుంటే బాగుండదు, మేమైతే ఇలా చేసుకుంటామండి చిన్నగా. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు రసం, ఉప్పు, కారం, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా దాంట్లోకి కొంచెం మనం థిక్నెస్ కోసం ముందు ఇవి వేయించి ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 స్పూన్లు బియ్యము, ఒక స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదొస్తాయండి. ఒక 3 వెల్లుల్లి. ముందు ఇవి మనం ఫ్రై చేసుకుందాము. ముందుగా ప్యాన్ హీట్ అయ్యాక బియ్యం వేసుకుందామండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు. ఇవి కొంచెం మంచిగా వేగాలి. ఇవి బాగా వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కొంచెం బియ్యము కొంచెం కలర్ మారాయి చూడండి, బాగా తెల్లగా వచ్చాయి చూడండి. వేగుతుంటే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చాలు. ఇంకా ఇవి ఇట్లా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారాలి. అంతలోపు మనం వేరే ప్రాసెస్ చూద్దాము.
ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అన్ని తాలింపులకు మనం ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగాలి. అవి కొంచెం వేగాక టమాటో వేద్దాము. ఒక టమాటో వేసాము. చామగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఇంకా ఉప్పు పసుపు అవన్నీ వేస్తే ఫస్ట్ ఉప్పు పసుపు వేద్దాం. కొంచెం వేగినాక కారం వేసేసి.
కొంచెం సాల్ట్ వేసుకుందాము. పసుపు, ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. సరే, అది మగ్గేలోపు మనం ఇవి ఫ్రై మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇది మధ్యలో కలుపుకోవాలండి, లేకపోతే కింద అడుగుంటుంది. ఇప్పుడు కారం వేద్దాము.
ఇప్పుడు
నెక్స్ట్ చింతపండు పులుసు పోద్దామండి. ఇప్పుడు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళు పోసుకోండి. పల్చగా కావాలంటే పల్చగా, కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా. కొంచెం హైలో పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఇది మిక్సీ చేసుకున్నాం కదండి, ఇది వేద్దాము. ఇది కొంచెం ముందే వేసుకుంటే ఉడికేటప్పుడు అది కూడా మంచిగా ఉడుకుతుంది. ఒక 4-5 స్పూన్స్ వేసుకుందామండి. అది మళ్ళీ ఉంచుకోవచ్చు, స్టోర్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. స్టోర్ చేసుకొని మళ్ళీ మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఇది కొద్దిసేపు సిమ్లో పెట్టి ఉడకనిద్దామండి. చింతపండు రసం ఎంత బాగా ఉడికితే పులుసు అంత బాగుంటుంది. మూత పెట్టి ఉడికిద్దాము.
కొంచెం బెల్లం.
కొంచెం బెల్లం వేసుకోవాలండి. షుగర్ అయినా బెల్లం అయినా ఏదైనా వేసుకోవచ్చు. మేము కొంచెం బెల్లం వేస్తున్నాము. కొంచెం మరగనిద్దాం మనం. ఇంకా మూత పెట్టి మరిగించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర కాడలతో సహా వేయండి, బాగుంటుంది. చూడండి, నూనె కొంచెం తేలింది కదా. ఇలా అయితే అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చామదుంప పులుసు చాలా చాలా టేస్టీ ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడే నోరూరుతుంది మాకు తినేయాలన్నట్టు. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.